సీపీఎం పార్టీ రాష్ట్ర నాలుగవ మహాసభలు సంగారెడ్డిలో రేపు అనగా జనవరి 25 నుండి 28 వరకు జరుగుతూ ఉన్నాయి. 25వ తేదీన భారీ బహిరంగ సభ ఉంటుంది. ఈ భారీ బహిరంగ సభకు అన్ని జిల్లాల నుండి జన కార్మికులు, అట్లనే ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ బహిరంగ సభకు హాజరవుతున్నారు. ఈ బహిరంగ సభలో కార్మికులు, ప్రజలు, అన్ని వర్గాల సమస్యల మీద చర్చ జరుగుతుంది. బహిరంగ సభలో పాల్గొని మాట్లాడే వాళ్ళు ఆల్ ఇండియా నాయకులు బృందాకరత్ గారు, అట్లనే బివి రాఘవులు గారు, రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు, కార్యదర్శి వర్గ సభ్యులు చుక్కారాములు గారు, అట్లనే ఆల్ ఇండియా రాష్ట్ర నాయకత్వం అంతా కూడా సంగారెడ్డి జిల్లాలో 4 రోజుల పాటు ఉంటుంది. ఈ మహాసభలో సమస్యల మీద చర్చించి భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందించుకోవడం కోసం ఈ మహాసభలో నిర్వహించడం జరుగుతూ ఉంది. రేపు 25వ తేదీన జరగబోయేటటువంటి బహిరంగ సభకు జిల్లాలోని కార్మిక వర్గం, అట్లనే ప్రజలు, శ్రేయోభిలాషులు, పార్టీ శ్రేణులు అందరూ కూడా హాజరై, బహిరంగ సభకు హాజరై పెద్ద ఎత్తున జయప్రదం చేయాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.